స్వాగతం. ఈరోజు బయట ప్రపంచానికి తెలియకుండా ఎవరో ఆలోచనకి దగ్గరికి రాకుండా సమస్య ఏంటంటే ఇసుక సమస్య. ఇసుక లేక ఈ బిల్డింగ్ కట్టేటటువంటి కార్మికులు చాలామంది పనులు లేక రోడ్ల మీద 10 గంటల దాకా వెయిట్ చేసి మళ్ళా వెనక్కి వెళ్ళిపోతున్నటువంటి దీనస్థితిలో ఉంది. మరి ఇంత కొరత ఎందుకు వచ్చింది, మరి ప్రభుత్వం దీని మీద ఏ చర్యలు తీసుకుంటుంది అన్నది ప్రశ్నార్థకం. ఇంకోటి, బయటేమో ఇసుక ఖరీదు ఎక్కువ అయిందనేది టాకు. అంటే గతంలో పోల్చుకుంటే ఈసారి ఫ్రీ ఇసుక అని చెప్పినా కూడా ఇసుక రేటు మాత్రం తారాస్థాయిలో ఉన్నది అనేది వాస్తవం. అది ఎవరన్నా కాదన్నా ఒప్పుకోవాల్సిందే. సో దానివల్ల పనులు లేక భవన నిర్మాణాలు ఆగిపోయి కూలోళ్ళు ఇబ్బంది పడుతున్నటువంటి సందర్భాలు. దీని మీద ఒకసారి ఆలోచించండి.